హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనది వచ్చేసి భద్రాచలం, నా పేరు భరత్ అండి. మీకు ఇంతకుముందు వీడియోలో నా వీడియో చూసిన వాళ్ళకి మీకు అర్థమవుద్ది. ప్రజెంట్ ఇప్పుడు మనం kedarnath కింద సీతాపూర్లో ఉన్నాము. ఈరోజు మేము సరదాగా వన్ కిలోమీటర్ Rampur ఉంటుంది కింద విలేజ్, అది మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. చూపిస్తాను మీకు అది. అంటే అదేంటంటే స్టెప్ బై స్టెప్ హీల్స్ పైన ఉంటుంది ఇల్లులు కూడా, అవన్నీ చాలా బాగుంటాయి. మీకు అవి చూపిస్తాను, పదండి వెళ్దాం.
ఈ రిసార్ట్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఎవరు యూజ్ చేయట్లేదు, సీజ్ చేశారు. ఆ వెహికల్స్ కూడా నడపట్లేదు. అవి మొత్తం తుప్పు పెట్టిపోయి ఆ గడ్డితో అదంతా ఉంది. కానీ చూడడానికి మాత్రం చాలా ప్రజెంట్గా ఉంది.
ఇటు మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. కాకపోతే వాస్తవానికి మామూలుగా పిచ్చిగా ఎదిగే మొక్కలు అనమాట. కాకపోతే ఈ కూల్ వెదర్కి ఇక్కడ బాగుంది లొకేషన్కి కానీ ఈ మొక్కలకి కానీ. చూడండి అసలు ఈ ఇంట్లో పెంచుకునేవి కాదు, మామూలుగా రోడ్డు పక్కనే
నేచర్ మొక్కలు అన్నమాట ఇవి.
మొత్తం అవే అండి. రోడ్డు పొడుగు ఈ రోడ్డు సైడ్ మొత్తం అవే ఉన్నాయి. ఈ పూలన్నీ అవే. ఇవి వచ్చేసి మనం ఉన్నది ఇప్పుడు రాంపూర్లో, మన సీతాపూర్కి కొంచెం వెనక్కి అనమాట. కానీ వ్యూ చాలా అంటే చాలా బాగుంది. ఈ రోడ్డు చూసారండి కిందకి ఎలా ఉందో. అంటే నేను దాదాపు వంద రెండు వందల అడుగుల హైట్లో ఉన్నా. ఈ రోడ్డు ఇలా వెళ్ళేసి అలా తిరిగిద్ది, చాలా బాగుంది. వీడియోలో చెప్పా కదా ఇక్కడ వాటర్ మొత్తం నేచర్ వాటర్ ఉంటుందని. ఇవే పైపులు, మౌంటైన్స్ నుంచి వచ్చే వాటర్ ఇలా స్టోర్ చేసుకొని పైపులు వేసుకుంటారు ఇలా.
ఇటు ఈ చెట్లకు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వాటర్ పైపులే.
చాలా పైకి వచ్చాం, దమ్మ అవుతుంది. ఫైనల్లీ గుడికి
ఇక్కడ పైన టెంపుల్ ఉందని మాకు తెలియదు, ఇదే ఫస్ట్ చూడడం కూడా. జగత్ జనని అనే టెంపుల్ ఉంది, మేము కూడా ఇదే ఫస్ట్ చూడడం. ఇక్కడ పైన రావడం కూడా ఫస్ట్ టైం. ఇక వీటి గురించి తెలిసిందే కదా, మన దగ్గర రావాలి ఎట్లా ఉంటుంది. ఇది అండి మనం చూడాల్సింది, చూడడానికి వచ్చింది వ్యూ అనేది చాలా హైట్ లో ఉంటుంది. చూడడానికి కూడా మంచిగా కొండలు ఇవంతా వ్యవసాయం మొత్తం మంచిగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా నేచర్ చాలా బాగుంది అసలు.
ఈ చెట్టు చూసారండి, నేను ఫస్ట్ మామూలుగా ఏదో వేరే చెట్టు అనుకున్నాను. కాకపోతే ఇక్కడ మామూలు లోకల్లో అడిగితే చెప్పారు ఇది డిఫరెంట్ టైప్ లో ఉండే చిన్న యాపిల్స్ అన్నమాట. చూడండి, ఇంకా చిన్న స్టేజ్ లో ఉన్నాయి. ఇదే అండి రాంపూర్. మనం పైకి వచ్చాం కదా, పై నుంచి ఇలా ఉంది విలేజ్ అనేది. ఆ, ఇది కూడా కొండల మీద నుంచి స్టెప్ బై స్టెప్ కట్టారు ఇల్లు కూడా. చాలా అంటే చాలా పీస్ఫుల్ గా నీట్ గా ఉన్నాయి ఇల్లులు కూడా. నాకు కూడా బాగా నచ్చాయి. ఈ వాటర్ ఉన్నాయి కదండి, ఇవే నేచర్ వాటర్, పైనుంచి కొండల నుంచి వస్తుంటాయి. మనం ప్రజెంట్ ఇవే తాగాం. సో పై నుంచి కిందకు వచ్చేసామండి. మనం ఇప్పుడు చిన్నగా ఇంకా బ్యాక్ వెళ్ళిపోతున్నాం. అప్పటికి చాలా పొద్దుపోయింది. ఇక చిన్నగా వెళ్తున్నాము. ఈ రూట్ మనకు తెలియదు, కాకపోతే ఇక ఈ విలన్ వాళ్ళని అడుక్కుంటూ వెళ్తున్నాం.
అదే అనుకున్నా, ఇటు వెళ్దాంపా.
ఎక్కడి నుంచి మనం వచ్చింది?
ఊగు ఆ ఇల్లు పైనుంచి వచ్చాంరా.
ఆ ఇల్లు పైన దిగిన వారా?
దిగినాదా
ఇవి మన సైడ్ ఎడ్లు టైపే ఉన్నాయి కానండి, ఇవి గట్టిగా నాలుగు నాలుగు అడుగులు ఉంటాయి హైట్ వచ్చేసి. కానీ హెయిర్ మాత్రం బాగా గ్రోత్ ఉంది.
మొన్న నాకు చూపెట్టాడు ఇది.
కాదులేరా, వేరే చోట.
సరే వెళ్దాం పద. భలే కట్టేశారా మూడు గుర్రాలు, బాగుంది.
ఇవి వచ్చేసి మొక్కజొన్న పసుపు అండి, భలే వేసారు చిన్నగా తోట టైపు, బాగున్నాయి.
రాళ్ళతో భలే కట్టారా. మళ్ళీ ఇక్కడ ఇసుక ఏమి ఉండదుగా, మట్టి సిమెంట్
అసలు ఈ సిటీలో ఏ మట్టి కూడా రాళ్ళు రాళ్ళు వేసారు.
అసలు ఏం వేయలేదు, జస్ట్ అట్లా రాళ్ళు రాళ్ళు వేసారు.
అదే సంతాయి.
ఇది కూడా రాయేగా.
కాకపోతే ఇది.
అంటే మా పక్కూరు ఇది, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది, నాకు కూడా చాలా నచ్చింది. మీరు కూడా చూశారు కదా. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తాను. Thank you, bye bye.